నమస్తే, నా బ్యాచ్ బ్రదర్స్. ఈ రోజు మా ఊర్లో vinayakachavithi సందర్భంగా ముప్పై కిలోల uggani అయితే తయారు చేపిస్తున్నా. ఎంత తయారు చేస్తున్నానో చూద్దానండి. ఫస్ట్ ఈ borugulu నీళ్ళలో పోసుకొని పిండుకుందాం. ఈ పెద్ద అండాలో తిరగమాత పెట్టుకుందాం. నూనె వంద గ్రాముల ఆవాలు పోసుకుందాం. వంద గ్రాముల జీలకర్ర, అరకిలో మినపప్పు, అరకిలో పచ్చెనగపప్పు, కాలు కిలో ఎండుమిరపకాయలు, కిలో పచ్చిమిరపకాయలు, కొద్దిగంత కరివేపాకు, అరకిలో అల్లం, పది కిలోలు కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, వంద గ్రాముల పసుపు, ఐదు కిలోల టమోటా, ఒక అర ప్యాకెట్ సాల్ట్, పుల్ల పుల్లగుంటే నిమ్మరసం పోసుకుందాం. కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుందాం. ముప్పై కేజీలు ఉగ్గానీలోకి తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఈ తాలింపు ఎత్తుకొని పిండుకున్న borugulu వేసి కలుపుకుందాం. ఫైనల్ గా ఇంట్లో దాచుకున్న పప్పుల పొడి వేసి శుద్ధంగా కలుపుకుందాం. మనం తయారు చేసిన ముప్పై కిలో uggani అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ దేవుడికి ప్రసాదం పెట్టి మనం అయితే తినేద్దాం.
యుగే నమః.
మనం తయారు చేసిన uggani uggani అయితే అదిరిపోయింది. మీరు ఈ borugulu అన్నాన్ని ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి.
సూపర్ ఉంది తమ్ముడు.